మెడికల్ కాలేజు, ఇంజనీరింగ్ కాలేజు ఏర్పాటు కృషి. ఉన్న హాస్పిటల్లో బాత్రూమ్లకు డోర్లు లేవు, కానీ ఈ మెడికల్ కాలేజీలు కడతాడు ఇతను, ఇంజనీరింగ్ కాలేజీలు. ఇది అంటే నేను ఫస్ట్ టైం చూస్తాను. ఎక్కడైనా కానీ గవర్నమెంట్ స్కూల్స్, హాస్పిటల్స్ అభివృద్ధి చేయడం చూస్తాం, కానీ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళకు ఏర్పాటుకు ప్రోత్సాహం అని చెప్పినారు ప్రైవేటు. అదేవిధంగా ధర్మవరం నియోజకవర్గ ప్రజలకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అది బాగా ఉంది. రోగులు గీగులు ఏం లేదు, అంతగా ఒకరికి రోగాలు వచ్చే పరిస్థితి ఎందుకు ఉంటుంది? మా కౌన్సిలర్లు అడుగుతా అంటే చెప్తా అంటారు, వాళ్ళ అజెండా ప్రతిసారి చూపిస్తా అంటారు. ప్రతి నెల కూడా ఏది ఉంటుందో లేదో ఐదు ట్రాక్టర్లకు మాత్రం సున్నం అయితే పోతా అంటది మా ధర్మవరంలో అయితే. కౌన్సిల్లో ప్రతి నెల కౌన్సిల్కి వస్తా అంటది. ప్రతి నెల ఐదు ఐదు లక్షలు పది లక్షలకి సున్నం కొంటున్నారు. ఎందుకు సున్నం అంటే, సార్ మనకు ఆయన వచ్చినాడని తెలియాలంటే సున్నం ఒకటే సార్, వేరేది ఏమీ లేదు, ఊరంతా సున్నం వేస్తా అంటారు అని చెప్పేసి. సో సున్నం సున్నం పౌడర్ కొడతా అంటాడు. నిన్న మొన్న తిరిగినట్టున్నారు, ఉంటుంది ఊర్లో కూడా పౌడర్ ఒకటి, సున్నం పౌడర్ అంటే తప్పు అతను అనేకే లేదు, అనేకుందా ఉందా లేదు కదా. యా నుంచి వచ్చాడు చెప్తా అంటాడు, పోతా అంటాడు. మళ్ళీ ఈడ నిలబడేవాడా, పెట్టేవాడా, తిరిగేవాడా? చేనేత కార్మికులు వివాహ కార్యక్రమాలు కళ్యాణపాలు, నేతన్న నేస్తం అర్హులైన వాళ్ళందరికీ ఇరవై నాలుగు వేలు. మామూలు మనమైతే సంవత్సరానికి ఇస్తాను, ఇతను ఆరు నెలలకు ఒకసారి ఇస్తానట. ఆరు నెలలకు నేతన్న నేస్తాము పడుతుంది కదా, బాగా పడుతుంది. మూడోసారి బలవంతం మీద ఈసారి క్యాబినెట్ లో రచ్చ చేసి ఒప్పించి ఈసారి మూడోసారి వేయించా అన్నాడు. ఇరవై నాలుగు వేలు. ధర్మవరం చీరలు మార్కెటింగ్ యా చెప్పే కొద్దీ అంతేలే. ఇది ఎట్లుంటుందంటే మనం ఎట్లా ఎదవలమైనా మనమే చెప్పుకుంటానట్టు ఉంటుంది. అదేదో మనం కూడా చెప్తే కదా, దానవీర శూరకర్ణాలు చెప్తే ద్రౌపదిని పిలుచుకొని రమ్మంటే అంటే ద్రౌపది అంటే అది చూసినావా పాంచాలి, తన్నోడి నన్నోడినా నన్నోడి తన్నోడినా అని చెప్పేసి. ఇప్పుడు మనల్ని ఓడించినాడా లేకుంటే మనం ఎవరితో ఓడిపోయినాము, ఇదో పెద్ద కాంపరంగా తయారైంది. అది ఈవీఎంలా జనాలా ఎవడెవడు చేసినాడు, ఏమేమి రంపులు పెట్టుకొని ఇచ్చేసినాడు. నేను చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి, నా ఓ సంవత్సరం విడిచిపెడతాను లేనా, మనకు కూడా ప్రజలకు కూడా తెలియాలి కదా అంటే, ఈ అప్పకు జనాలు చూసి ఆగదు కదా, రేపు జనాలు వచ్చి ఆడుతుంది, ఉంటే ఉండేది వాళ్ళు మోసపోయింటారు, వాళ్ళకి అండగా మనం నిలబడాలి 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 అని మమ్మల్ని అంతా తిప్పి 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 అప్పుడు కూడా అంతే, ఇంటింటికి పోయి ఇంటింటికి పోయి నీకు ఐదు లక్షలు వచ్చింది, నీకు మూడు లక్షలు వచ్చింది, నీకు నాలుగు లక్షలు వచ్చింది చెప్పి తిరిగినామా లేదా? ఇంటింటికి పోయి తిరిగి చెప్పేసి వచ్చినాం. ఎందుకంటే ప్రభుత్వంకు ప్రజలకు మధ్య ఆ గ్యాప్ ఉండకూడదు, వెళ్ళాలి చెయ్యాలి అని. అయినా కానీ జనము లేదు, చంద్రబాబు నాయుడు గారు ఇంకో హామీలను లేకుంటే ఈవీఎంలను ఇంకోటనో ఈరోజు మనం అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చింది. అయిపోయిన తర్వాత కూడా మనం ఏ సంవత్సరం ఏమైనా ఆగుతున్నామా? మళ్ళీ జనం బాట రోడ్ల మీద పట్టుకోవాల్సింది, మళ్ళీ తిరగాల్సింది, మళ్ళీ జనం యొక్క కష్టాలు. ఎందుకంటే ఒక ప్రతిపక్ష పార్టీగా అది ఒక మన ధర్మం. అందరూ జనము వాళ్ళు మోసపోయినామని బాధతో ఉంటారు, వాళ్ళకు అండగా నిలవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కూడా ప్రతి గడప గడపను తట్టండి, చంద్రబాబు గారు చేసిన మోసాలందరికీ కూడా తెలియచేయండి అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు హామీ మోసం గ్యారెంటీ అనే ఒక పథకం ద్వారా మళ్ళీ జనం దగ్గరికి మనం అందరం కూడా పోయే సందర్భం వస్తుంది.